క్లాప్ క్లాప్, గట్టి క్లాప్ కొట్టాలి. ఓటు హక్కు, ఓటు హక్కు, ఓటు హక్కు, ఓటు హక్కు, ఓటు హక్కు, ఓటు విలువ తెలుసుకో. గట్టి చెప్పాలన్న బాయ్స్, ఓటుకు నోటు, ఓటుకు నోటు, ఓటు హక్కు, ఓటు హక్కు, ఓటు హక్కు, ఓటు హక్కు. గట్టి చెప్పాలన్నా, ఓటు హక్కు, ఓటు హక్కు, ఓటుకు నోటు, ఓటుకు నోటు, ఓటుకు నోటు, ఓటుకు నోటు, ఓటుకు నోటు, ఓటు హక్కు, ఓటు హక్కు. గట్టి చెప్పాలి, ఓటు ఓటు హక్కు, ఓటు హక్కు.
ఈరోజు ఈ విధమైన ఓటింగ్ అనేది ఉండేదా? ఓటింగ్ లేదు, స్వేచ్ఛ స్వేచ్ఛ లేదు. పూర్వమైన మన భారత భవిష్యత్తు పురోగమించాలకి, ఆవేశాలకి, మత ప్రభావాలకి.
పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రాభవాన్ని నిలబెడతామని, ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల thank you. సన్మాన కార్యక్రమం జరుగుతూ ఉంది. అందరూ కూడా చప్పట్లతో వాళ్ళని గౌరవించవలసిందిగా కోరుతున్నాం. మీ యొక్క కరతాళ ధ్వనుల ద్వారా వారి యొక్క సన్మాన కార్యక్రమాన్ని అభినందనలతో తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం. మీ కరతాళ ధ్వనులే వాళ్ళ అభినందన కార్యక్రమాలు. దయచేసి అందరూ కూడా పెద్దలను గౌరవించాలి, సీనియర్ సిటిజన్ గౌరవించాలనే తత్వంతో ఇక్కడ జరిగే సన్మాన కార్యక్రమాన్ని అందరూ కూడా కరతాళ ధ్వనులతో వాళ్ళందరినీ కూడా సాదరంగా అభినందించాలి. మీరు కూడా ఈ విద్యార్థిని భారత భాగ్య విధాత పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ తవ శుభ ఆశిష మాగే జాహే తవ జయ.